ప్రపంచదేశాల క్రికెట్ బోర్డులకు పెద్దన్న, అత్యంత ధనికబోర్డు అయిన బీసీసీఐకి దేశ సర్వోన్నత న్యాయస్థానం తీర్పు రూపంలో ఊహించని చెంపదెబ్బ తగిలింది. జస్టిస్ లోథా కమిటీ సిఫార్సులు అమలు చేయాలని నయానా భయానా చెప్పి చూసినప్పటికీ దారిలోకి రాని లెక్కలేనితనాన్ని దారికి తేవడానికి కొరడా తీయక తప్పలేదు. ఏకంగా బోర్డు అధ్యక్షుడు అనురాగ్ ఠాకూర్, కార్యదర్శి అజయ్ షిర్కేలపై వేటు వేసి ఇంటికి సాగనంపింది. సహనాన్ని అలుసుగా తీసుకున్నారంటూ ఇద్దరిపై మండిపడింది. లోథా కమిటీ సిఫార్సులు అమలు చేయకపోగా అందుకు సిద్ధపడిన రాష్ట్ర సంఘాలకు అడ్డుపుల్ల వేశారంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆటగాళ్లు కాదు, ఆటకు అన్యాయం జరుగుద్దనేదే ధ్యేయమని స్పష్టం చేసింది. ఇప్పటికిప్పుడు కొత్త అధ్యక్షుడి ఎన్నిక జరగకపోయినా న్యాయస్థానం పలు ప్రత్యామ్నాయాలను ప్రతిపాదించింది. కొత్త పాలకుల కమిటీని ఈ నెల పంతొమ్మిదిన ప్రకటిస్తామని చెప్పింది. ఈ నేపథ్యంలో బీసీసీఐ భవిష్యత్ ఎలా ఉండబోతుందన్నది ఆసక్తికరంగా మారింది. అప్పుడే కొత్త అధిపతి ఎవరు, అతడు ప్రక్షాళన పర్వానికి ఎంత సమర్థంగా నాయకత్వం వహించగలరన్నదే ఉత్కంఠరేపే అంశంగా మారింది. అంతా కొత్త ఏడాది సంబరాల్లో మునిగి తేలి ఉన్న సమయంలో భారత క్రికెట్ నియంత్రణ మండలికి కళ్లు బైర్లు గమ్మే దెబ్బ తగిలింది. ఇన్నాళ్లు ఆడిందే ఆట పాడిందే పాటలా సాగుతూ అందరికీ అతీతంగా వ్యవహరించిన బీసీసీఐని దేశ అత్యున్నత న్యాయస్థానం భూమి మీదకు దింపింది. సుదీర్ఘకాలంగా లోథా కమిటీ సిఫార్సులను అమలు చేయకుండా మీనమేషాలు లెక్కిస్తున్న బోర్డు పెద్దలు తగ్గ ఫలితం అనుభవించారు. ఇక మీ సేవలు చాలంటూ అధ్యక్షుడు, కార్యదర్శులను పదవుల నుంచి తొలగించింది. లోథా కమిటీ ప్రతిపాదించిన అన్ని అంశాలను ఇకపై బీసీసీఐ ఆఫీస్ బేరర్లు, బోర్డు అనుబంధ సంఘాలు పాటించాల్సిందేనని, అందుకు విరుద్ధంగా వ్యవహరించేవారు ఎవరైనా సరే పదవులు కోల్పోతారని సుప్రీం స్పష్టం చేసింది. సరిగ్గా రెండు వేల పదహారు జనవరి నాలుగున లోథా కమిటీ సంస్కరణలపై సిఫార్సులు సమర్పించింది. ఇప్పుడు సుప్రీంకోర్టు దాదాపుగా సంవత్సరం తర్వాత తన ఆదేశాలను జారీ చేయడం ప్రాధాన్యం సంతరించుకుంది.
అనురాగ్ ఠాకూర్, అజయ్ షిర్కేలను పదవుల నుంచి తొలగించిన అత్యున్నత న్యాయస్థానం పలు కీలక సూచనలు చేసింది. బోర్డు పాలన సజావుగా సాగేందుకు తాత్కాలికంగా ఏర్పాట్లు చేసింది. బీసీసీఐని నడిపించేందుకు కొత్త పాలకులతో కూడిన కమిటీని సుప్రీం ఈ నెల పంతొమ్మిదిన ప్రకటించనుంది. ఇందులో సభ్యులు కాగల అర్హత ఉన్నవారి పేర్లను ప్రతిపాదించాలంటూ ప్రభుత్వ న్యాయవాదులు గోపాల్ సుబ్రహ్మణ్యం, నారిమన్లకు కోర్టు సూచించింది. అయితే నారిమన్ విముఖత వ్యక్తం చేయడం వల్ల ఆయన స్థానంలో దివాన్ను నియమిస్తున్నట్లు కోర్టు ప్రకటించింది. పూర్తిస్థాయి పాలకవర్గం ఏర్పడే వరకు ప్రస్తుతం బోర్డులో అత్యంత సీనియర్ అయిన ఉపాధ్యక్షుడు తాత్కాలికంగా అధ్యక్ష పదవిని చేపడతారని, సంయుక్త కార్యదర్శిగా ఉన్న వ్యక్తి కార్యదర్శి అవుతారని స్పష్టం చేసింది. రోజువారీ వ్యవహారాలను సీఈఓ రాహుల్ జోహరీకి అప్పగించింది. సుప్రీంకోర్టు ఇంత తీవ్రంగా స్పందించడానికి భారీ నేపథ్యమే ఉంది. రెండు వేల పదమూడు నాటి స్పాట్ ఫిక్సింగ్ కుంభకోణంపై జస్టిస్ ముద్గల్ కమిటీ విచారించి తయారు చేసిన నివేదిక అధ్యయనం చేసేందుకు సుప్రీంకోర్టు జస్టిస్ లోథా నేతృత్వంలో కమిటీ ఏర్పాటు చేసింది. ఈ కమిటీలో విశ్రాంత న్యాయమూర్తులు justice Ashok Bhan, justice R V Ravindran ఉన్నారు. బెట్టింగ్ ఆరోపణలు రుజువైన Chennai Super Kings, Rajasthan Royals రెండేళ్ల నిషేధం సహా గుర్నాథన్ మయప్పన్, రాజ్ కుంద్రాలపై జీవితకాలం వేటు వేసి సంచలనం సృష్టించింది. ఈ క్రమంలోనే బీసీసీఐలో పెరిగిపోయిన ఏకఛత్రాధిపత్య ధోరణికి అడ్డుకట్ట వేసేందుకు పలు సంస్కరణలు ప్రతిపాదించింది. బోర్డు పాలనా వ్యవహారాలు, నిబంధనలు, పద్ధతులను ఆమూలాగ్రం అధ్యయనం చేసింది. సమూల ప్రక్షాళనకు సంచలనాత్మకమైన సూచనలు చేసింది. క్రికెట్ను బతికించుకోవాలంటే బీసీసీఐని సమాచార హక్కు చట్టం పరిధిలో తీసుకురావడం సహా పాతుకుపోయిన అధికార పీఠాలు కదిలించాల్సిందేనంది. అవేవీ ఈ రోజు వరకు అమల్లోకి రాలేదు. ప్రధానంగా పాలక మండలిని ప్రక్షాళన చేయాల్సిందేనని లోథా కమిటీ అభిప్రాయపడింది. డెబ్బై ఏళ్లు పైబడ్డవాళ్లు మంత్రులు, సర్కారీ ఉద్యోగులు, తొమ్మిదేళ్ల పాటు బోర్డు పదవులు అనుభవించిన వాళ్లను అనర్హులుగా చేయాలని సూచించింది. ఇది బీసీసీఐ సహా రాష్ట్ర కమిటీలకు కూడా వర్తించాలని చెప్పింది. ఈ నిబంధన మేరకే ముంబై క్రికెట్ సంఘంలో పెద్ద వికెట్ పడింది. అధ్యక్షుడిగా ఉన్న శరద్ పవార్ తప్పనిసరి పరిస్థితుల్లో రాజీనామా చేయాల్సి వచ్చింది. లోథా కమిటీ ప్రకారం బీసీసీఐ ఎన్నికల్లో ఒక రాష్ట్రానికి ఒకే ఓటు ఉండాలి. నగరాలు కేంద్రంగా నడిచే సంఘాలు, రైల్వేస్, సర్వీసెస్ తరహా సంఘాలకు ఓటుండదు. మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాల్లో మూడేసి క్రికెట్ సంఘాలున్నాయి. అందుకే ఒక రాష్ట్రంలో ఒకటికి మించి సంఘాలుంటే ఒక్కోసారి ఒక్కో సంఘానికి ఓటు హక్కు కేటాయించాలి. బీసీసీఐ ఏర్పాటు చేసుకున్న నియమ నిబంధనల ప్రకారం ఎన్నికల్లో అధ్యక్షుడికి ప్రస్తుతం మూడు ఓట్లున్నాయి.
ప్రాతినిధ్యం వహిస్తున్న సంఘం తరఫున ఒకటి, బీసీసీఐ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నందుకు మరొకటి, ఫలితం సమం అయినప్పుడు వేసే నిర్ణయాత్మక ఓటు. అందుకు లోథా కమిటీ అభ్యంతరం చెబుతూ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నందుకు వేసే ఓటు రద్దు చేయాలని కమిటీ ప్రతిపాదించింది. ఫలితం సమం అయిన సందర్భాల్లో మాత్రమే బీసీసీఐ అధ్యక్షుడు మరో ఓటు వేయాలని చెప్పింది. క్రికెట్ను పట్టిపీడిస్తున్న బెట్టింగ్ నియంత్రణకు జస్టిస్ లోథా కమిటీ కీలక ప్రతిపాదనలు చేసింది. బెట్టింగ్ను చట్టబద్ధం చేయడం ద్వారానే అవినీతి అరికట్టవచ్చని స్పష్టం చేసింది. చాటుమాటు వ్యవహారాలు లేకుండా ఇంగ్లాండ్ వంటి దేశాల తరహాలో బెట్టింగ్ చట్టబద్ధం చేయాలని సూచించింది. ఆటగాళ్లు, అధికారులను నియమించి ప్రభుత్వం వద్ద నమోదు చేయించుకున్న వెబ్సైట్ల ద్వారా సామాన్యులు పంద్యాలు వేసే అవకాశం కల్పించవచ్చని ప్రతిపాదించింది. బీసీసీఐ పెద్దలు మాత్రం ఆ దిశగా అడుగులు వేయలేదు. ఆ మధ్యలోనే శశాంక్ మనోహర్ ఐసీసీకి వెళ్లిపోవడం, వారసుడిగా అనురాగ్ ఠాకూర్ రావడం కూడా జరిగిపోయాయి. కానీ లోథా కమిటీ సిఫార్సులను మాత్రం అమలు చేసే సాహసం చేయలేదు. లోథా కమిటీ సిఫార్సులకు అంతా జైకొట్టినా బీసీసీఐ పెద్దలకు మాత్రం రుచించలేదు. వాస్తవ దూరంగా ఉన్నాయంటూ తమ ఆధిపత్యాన్ని కప్పిపుచ్చుకునేందుకు శతధా ప్రయత్నించారు. లోథా కమిటీ సూచనల్ని అమలు చేస్తే బీసీసీఐ, రాష్ట్ర క్రికెట్ సంఘాల్లో అనేక మంది పదవులు వదులుకోక తప్పని పరిస్థితి రావడం వల్ల ఉద్దేశపూర్వకంగానే వారంతా మూకుమ్మడిగా తీవ్రంగా వ్యతిరేకించారు. లోథా సిఫార్సులు క్రికెట్ ప్రయోజనానికి విఘాతం కల్పిస్తాయని కోర్టులో వితండవాదం చేశారు. ప్రధానంగా వయోపరిమితి, ఒకే పదవి, రెండుసార్లు ఎన్నిక మధ్య విరామంపై అభ్యంతరాలు వినిపించారు. ఆటతో సంబంధం లేని విశ్రాంత న్యాయమూర్తులతో కమిటీలు ఏర్పాటుపై పెదవి విరిచారు. లోథా సిఫార్సులకు వ్యతిరేకంగా అన్ని రాష్ట్రాల బోర్డులను ఏకం చేసేందుకు ప్రయత్నించడం సహా అభ్యంతరకర ప్రతిపాదనలు వ్యతిరేకించాలని ఎగదోశారు. అలా రాష్ట్ర సంఘాలు అభ్యంతరం చెబుతున్నాయంటూ లోథా కమిటీ చెప్పిన ప్రక్షాళనకు మాత్రం సహకరించలేదు. ముఖ్యంగా అనురాగ్ ఠాకూర్ కమిటీ సభ్యులతో పూర్తి నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించారు. అడిగిన సమాచారం ఇవ్వకుండా, చెప్పిన సమయానికి సమావేశాలకు హాజరు కాకుండా ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. ఇది సుప్రీంకు మరింత ఆగ్రహం తెప్పించింది. ఇవన్నీ నిశితంగా గమనించిన సుప్రీంకోర్టు అనేకమార్లు హెచ్చరికలు కూడా జారీ చేసింది. సిఫార్సుల అమలు తప్ప వేరే దారి లేదని స్పష్టం చేసింది. అయినా ఠాకూర్ బృందం పెడచెవిన పెట్టడంపై తనదైన శైలిలో తీర్పు ప్రకటించింది. వాదనల సందర్భంగా అత్యున్నత న్యాయస్థానం అనురాగ్ ఠాకూర్పై తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసింది. ఐసీసీని అనురాగ్ లేఖ ఇమ్మని కోరినా కోర్టుకు మాత్రం తాను అలా అడగలేదని, తప్పుడు ప్రమాణపత్రం సమర్పించాడని దుయ్యబట్టింది. అసత్య ప్రమాణం చేసినందుకు, కోర్టు ధిక్కారానికి పాల్పడినందుకు ఎందుకు చర్య తీసుకోరాదో కూడా వివరణ ఇవ్వాలని ఠాకూర్, షిర్కేలను ఆదేశించింది. లేకపోతే జైలుకు పంపక తప్పదని స్పష్టం చేసింది.
అసలు భారత్లో క్రికెట్ను ఓ మతంలా భావిస్తారు. సినీ తారల కంటే క్రికెటర్లను ఎంతగానో ఆరాధిస్తారు. ఇతర క్రీడలతో పోలిస్తే క్రికెట్కున్న ఆదరణ అంతా ఇంతా కాదు. సరిగ్గా అదే అంశాన్ని బీసీసీఐ సొమ్ము చేసుకుంటోంది. కేంద్ర క్రీడా మంత్రిత్వ శాఖతో సంబంధం లేకుండా పూర్తి స్వతంత్ర సంస్థగా వ్యవహరిస్తోంది. ఐపీఎల్ వంటి కాసుల పోటీలు తెరపైకి తెచ్చింది. ఇతర దేశాల బోర్డులను ధనబలంతో పాదక్రాంతం చేసుకుంది. చెప్పిందే వేదం అనే విధంగా తమకు వ్యతిరేకంగా ఏం జరిగినా సహించలేని స్థాయికి చేరుకుంది. కళ్ల ముందు కోట్లు కదలాడేసరికి బోర్డు పదవులపై రాజకీయ నాయకులు, బిజినెస్ దిగ్గజాల కన్ను పడింది. పదవికి పదవి, డబ్బుకు డబ్బు వచ్చేసరికి వారంతా బీసీసీఐలో ఏళ్ల తరబడి పాతుకుపోయారు. కాటికి కాలు చాచినా పదవులను అంటిపెట్టుకున్నారు. అసలు ఆటతో సంబంధం లేని ఇలాంటి వారంతా తమకు నచ్చినా, తాము మెచ్చినా తమ జోన్కు చెందిన వారికి జట్లలో చోటు కల్పిస్తూ ప్రతిభావంతులను తొక్కిపెట్టేశారనే విమర్శలున్నాయి. బీసీసీఐ అధ్యక్షుడిగా శ్రీనివాసన్ హయాంలో అనేక అంశాలు వివాదాస్పదమయ్యాయి. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు జోక్యం అనివార్యమైంది. ఇప్పుడు సుప్రీం తీర్పుతో అన్ని రాష్ట్రాల క్రికెట్ బోర్డులు బెంబేలెత్తాయి. ఇన్నాళ్లు బీసీసీఐకి వత్తాసు పలికిన సంఘాలంతా ఒక్కొక్కటే దారిలోకి రావడం ప్రారంభించాయి. లోథా కమిటీ సిఫార్సుల అమలుకు అనుకూలమంటూ ఇప్పటివరకు రాజస్థాన్, త్రిపుర, విదర్భ, హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్లు ప్రకటించాయి. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ సైతం తక్షణమే సుప్రీం తీర్పును అమలు చేస్తున్నట్లు తెలిపింది. ఇతర రాష్ట్రాల క్రికెట్ బోర్డులు కూడా ఇదే బాటలో నడిచేందుకు సిద్ధమవుతున్నాయి. ఓవైపు సుప్రీం ఇచ్చిన షాక్తో అనురాగ్ ఠాకూర్ పదవి ఊడగా అతడి స్థానంలో కొత్తగా ఎవరు వస్తే బాగుంటుందన్న అంశంపైన చర్చ మొదలైంది. ఆటనే శ్వాసగా ధ్యాసగా ప్రేమించే వ్యక్తి అయితే క్రికెట్కు మేలు జరుగుతుందని అంతా భావిస్తున్నారు. ఈ క్రమంలోనే సునీల్ గవాస్కర్ వంటి లెజెండరీ క్రికెటర్లు తమ మనసులోని మాటను బయటపెట్టారు. ప్రస్తుత పరిస్థితుల్లో బీసీసీఐ అధ్యక్ష పీఠాన్ని అధిరోహించగల అర్హత ఉన్నది బెంగాల్ టైగర్ సౌరవ్ గంగూలీకేనని కుండబద్దలు కొట్టారు. మ్యాచ్ ఫిక్సింగ్ భూతం వెలుగు చూసినప్పుడు గంగూలీకి నాయకత్వం అప్పగిస్తే అతను ఎంత సమర్థంగా వ్యవహరించాడో గవాస్కర్ గుర్తు చేశాడు. సుప్రీం తీర్పును స్వాగతిస్తూనే ప్రస్తుతం బీసీసీఐ తన ప్రాబల్యం కోల్పోయిందని చెప్పారు. బిషన్ సింగ్ బేడీ వంటి వారైతే మరో అడుగు ముందుకేసి క్రికెట్నే కాదు దేశంలో అన్ని క్రీడలపైనా దృష్టి సారించాల్సిన సమయం ఆసన్నమైందని చెప్పారు. ముఖ్యంగా భారత ఒలింపిక్ సంఘాన్ని సమూల ప్రక్షాళన చేయాలని అభిప్రాయపడ్డారు. దేశ అత్యున్నత న్యాయస్థానం ఆగ్రహానికి గురైన బీసీసీఐ అయితే ఇప్పటికే ప్రత్యామ్నాయ మార్గాలపై దృష్టి పెట్టింది. కోర్టు తీర్పుపై క్యూరేటివ్ పిటిషన్ దాఖలు చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. కానీ ఏడాదిగా సాగుతున్న విచారణలో బోర్డు దాఖలు చేసిన అన్ని పిటిషన్లను న్యాయస్థానం తోసిపుచ్చింది.
మళ్లీ ఇప్పుడు కొత్తగా పిటిషన్ వేసినా వాటికి కూడా పాతవాటి గతే పట్టే అవకాశం ఎక్కువగా ఉంది. మొత్తానికి లోథా కమిటీ సిఫార్సులు పూర్తి స్థాయిలో అమల్లోకి వస్తే తెరవెనుక ఆటగాళ్లు ఓడి అసలు ఆటకు పట్టం కట్టడం ఎంతో దూరం లేదని క్రీడా ప్రేమికులు భావిస్తున్నారు. రాజకీయ పెద్దలతో నిండిపోయిన బీసీసీఐ రూపుమారి పారదర్శకత, జవాబుదారీతనం చూడొచ్చని ఆశిస్తున్నారు.